Hi guys, welcome to SravsHomeDairies. ఈరోజు మీకు షేర్ చేయబోతున్న వీడియో ఏంటంటే, తిరుమలకి మేము వెళ్ళామండి రీసెంట్గా. ఆ వీడియో మీకు అయితే షేర్ చేస్తున్నాను. ఎలా వెళ్ళాము, అక్కడ రూమ్స్ ఎలా తీసుకున్నామో చెప్తాను. మేమైతే తిరుమలకి విఐపి దర్శనం కోసం అయితే వెళ్ళామండి. మాకు వచ్చేసి విఐపి దర్శనంకి లెటర్ అయితే ఉంది, ఎమ్మెల్యే లెటర్. మా అన్నయ్య అయితే మాకు ఇప్పించారు. ఈ లెటర్ ద్వారా ఒక ఫైవ్ టు సిక్స్ మెంబర్స్ అయితే వెళ్ళొచ్చు. సో మేము వచ్చేసి ఎర్లీ మార్నింగ్ మరుసటి రోజు ట్రైన్ ఎక్కి ఎర్లీ మార్నింగ్ కల్లా అక్కడ దిగిపోయాము. ఇంకా కొండ మీదకి వెళ్ళడానికి ఒక వెహికల్ మాట్లాడుకొని అయితే వెళ్తున్నాము. చూడండి, వెళ్తున్నప్పుడు పక్కన మీకు చూడండి స్వామివారి టెంపుల్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, ఇదే ప్లేస్లో మనకి బస్సులు కానివ్వండి, ఏవైతే వెహికల్స్ వేసుకొని వెళ్తామో అవన్నీ చెక్ చేసి పైకి అయితే అలౌ చేస్తారు. పైకి వస్తున్నప్పుడు ఆ గ్రీనరీ కానివ్వండి, చల్లటి గాలి వస్తూ హ్యాపీగా సన్షైన్ అనేది ఎంజాయ్ చేస్తూ పైకి అయితే వెళ్తుంటాము. కొంతమందికి నాజియా ఫీలింగ్ కూడా వస్తుంటుంది. కొంచెం నిమ్మకాయలు అలా హోమ్ రెమెడీస్ ఏమైనా ఉంటే పాటించండి. అలానే మనం ఆ ఎక్కుతున్నప్పుడు కింద తిరుపతి ఎలా ఉంది ఏంటని కూడా మనకి కనిపిస్తూ ఉంటుందండి చక్కగా. మీకైతే మీకు వస్తున్నప్పుడు అక్కడ తిరుమల ఆల్రెడీ ఇంకా ఆల్మోస్ట్ పైకి వచ్చాకైతే మీకు స్వామివారికి జరుగుతున్నవి ఏవైనా సుప్రభాతము అలాంటివి ఏమన్నా ఉన్న పాటలు కానివ్వండి, అన్నమయ్య కీర్తనలు అలాంటివి కూడా వినిపిస్తూ ఉంటాయి. చక్కగా మనం అంటే పైకి వెళ్ళగానికి మనకి ఆ పాజిటివ్ వైపు అయితే వస్తుందండి. చాలా బాగా అనిపిస్తుంది. ఈవెన్ తిరుమల ఎన్నిసార్లు వెళ్ళినా ఏదో ఇంకా చూడని ఫీలింగ్ అయితే వస్తుంది. స్వామివారిని అసలు చూసినా ఇంకా ఆ రూపం అయితే గుర్తుండదు. పైకి వచ్చాకైతే మీకు రూమ్ కోసం మనం ఏం కంగారు పడొద్దండి. మీ దగ్గర ఉన్న టికెట్ అండ్ అలానే మీ ఆధార్ కనుక తీసుకొని వెళ్తే అక్కడైతే రూమ్ అయితే లభిస్తుంది. మేము వచ్చేసి విఐపి దర్శనం లెటర్ సబ్మిట్ చేశాక జేఈ ఆఫీస్లో అక్కడే మనకి రూమ్ అయితే అలకేషన్ అలకేట్ అవుతుందండి. మనకు వచ్చేసి దాంట్లోనే hundred, two fifty, five thousand, ఇంకా వచ్చేసి త్రీ థౌజండ్ అలా మనకి మొత్తం కాటేజ్ లాగా ఇవ్వమన్నా ఇస్తారు. మే అంటే మన చాయిస్ అండి. మేమైతే ఎంవిపి క్వార్టర్స్లో అయితే మాకైతే అలకేట్ అయ్యింది. మాకు వచ్చేసి అంటే ఇన్ కేసు ఉన్న అక్కడ క్రౌడ్ దాన్ని బట్టి మనకైతే రూమ్స్ అయితే కొన్నిసార్లు అలకేట్ అవుతాయి. మాకు వచ్చేసి ఎంబీసీ క్వార్టర్స్లో అయితే ఇచ్చారండి. ఎంబీసీ క్వార్టర్స్ వచ్చేసి చాలా అంటే చాలా నీట్గా ఉందండి. ఈ ఎంబీసీ క్వార్టర్స్ కూడా నేను మీకైతే వీడియో అనేది చూపిస్తాను, ఆ రూమ్ టూర్ అనేది. ఎంబీసీ క్వార్టర్స్ అయితే చాలా నీట్గా.